Vijayasai Reddy వైసీపీని వీడడం డ్రామాగా కొట్టిపారేశారు శ్రీకాళహస్తి టీడీపీ ఎమ్మెల్యే Bojjala Sudheer Reddy. వైసీపీని వీడినా ఆయన అవినీతిపై విచారణ తప్పదన్నారు. Vijayasai Reddy వ్యవసాయం చేస్తే రైతులకే అవమానమన్నారు బొజ్జల. మాజీ మంత్రి రోజాను తీసేసిన తహసీల్దార్ అని ఆయన విమర్శించారు. అనేక పరిశ్రమలు రాష్ట్రానికి వస్తున్నా రోజా లాంటి వారికి కనపడవని మండిపడ్డారు. మళ్లీ జబర్దస్త్ లేదా సినిమాలు చేసుకుంటే మంచిదని అన్నారు. ఇక తిరుపతి పోలీస్ పరేడ్ గ్రౌండ్ లో నిర్వహించిన గణతంత్ర వేడుకల్లో ఆయన ఈ కమెంట్స్ చేశారు.
రోజా గురి మాట్లాడింది పెద్ద పట్టించుకోవసరంలే, ఎందుకంటే తీసేసిన తహసీల్దార్ కాబట్టి. ఇంకా నాకు తెలుసు అంటే ఈ రోజాకైతే ఇంకా నాకు తెలిసి ఇంకా అన్ని ప్యాకప్ చేసుకుని పోయి అమ్మ నువ్వు మళ్ళా ఈ జబర్దస్త్ షోలు లేకుంటే ఏదో అమ్మ అమ్మ క్యారెక్టర్లు వేసుకొని ఏదో చేసుకుంటా ఉండు నువ్వు. Vijayasai Reddy రాజీనామా నా తెలిసి ఒక డ్రామా అయ్యా. రేపు పొద్దున హండ్రెడ్ పర్సెంట్ ఐడి IT కావచ్చు, ఈడీలు కావచ్చు, ఇవన్నీ రేటు జరుగు జరగాలి ఆయన మీద. ఎందుకంటే ఇన్ని రోజులు చేసిందంటే చేసి సంపాదించి సంపాదించి నేను ప్రతివర్ధన అంటే నమ్మేటోడు ఎవడు లేడు, దొంగ దొంగే. దయచేసి నేను కూడా నా పర్సనల్గా ఇంకోటి కోరుతా ఉండా, ఇలాంటి వాళ్ళని దయచేసి ఇంకొక ఏ ఏ పార్టీలో కూడా తీసుకోకూడదు. ఏ పార్టీలో తీసుకోకుండా వ్యవసాయానికి కూడా ఈయన పనికిరాడు అన్న.